వెంకటేశ్వర్లు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. పినపాక నియోజకవర్గంలో మణుగూరు, పినపాక మండలాలు గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నవి. ఆ ప్రాంతంలో ఆ రెండు మండలాల్లో కూడా సాగునీటి వనరులు చాలా తక్కువ ఉన్నాయి. పక్కనే గోదావరి ఉంది. కానీ పినపాక, మణుగూరు మండలాల్లో మరి బయ్యారము, చింతల బయ్యారము, భూపతిరావుపేట, అన్నారం గ్రామాల్లో ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పినపాక మండలంలో కూడా పెదవాగు పైన మరి ఐలాపురం, పోట్లపల్లి గ్రామాల వద్ద కూడా ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయాలి. కరకగూడెం మండలంలో పుల్లతోగు పైన పడిగాపురం, రేగల్ల గ్రామాల వద్ద కూడా ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయాలి. ఆళ్లపల్లి, గుండాల మండలాలు పూర్తిగా వర్షాధారం పైన ఆధారపడి పండే పంటలు ఎక్కువగా ఉంది. నీటి వనరులు అనేది డెబ్బై శాతం లేవు అధ్యక్ష. బాగా కరువు కాటకాలు వచ్చేటటువంటి ప్రమాదం ఆళ్లపల్లి, గుండాల మండలాల్లో కూడా మరి నీటి వనరులు, సాగు వనరులు ఉన్నప్పటికీ సరైనటువంటి స్థాయిలో పంటలు పండే పరిస్థితి లేదు. ఆ రెండు మండలాల్లో కూడా కిన్నెరసాని వాగు, జల్లేరు వాగు, మల్లన్న వాగు, ఏడుమెలకల వాగుల పైన ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అధ్యక్ష, మణుగూరు మండలంలో గత ఆగస్టు నెలలో వచ్చినటువంటి వర్షాలకు ఆ స్లమ్ ఏరియా పూర్తిగా దాదాపు రెండు వేల కుటుంబాలు వరద ముంపుకు గురైనాయి. ఆ ఏరియాలో ప్రధానంగా వరద ముంపుకు గురి కావడానికి ప్రధాన కారణం కట్టువాగు, పులు, అదేవిధంగా మొట్లవాగు, కోడిపుంజుల వాగుల పైన మరి ఏదైతే ఉందో పూర్తిగా మరి వాళ్ళ మరి మట్టితో నిండిపోయినాయి. సిల్టు తొలగించి మరి రిటర్నింగ్ వాళ్ళ నిర్మాణానికి మరి నిధులు మంజూరు చేస్తే శాశ్వత పరిష్కారము వరద నుంచి మనం ప్రజల్ని కాపాడే వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎత్తిపోతల పథకాలు, ఈ కట్టువాగు, మొట్లవాగు, కోడిపుంజుల వాగుల పైన మరి ఆ సిల్టు తీసి ఆ రిటర్నింగ్ వాళ్ళ నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని తమ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు.
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
తెల్లం వెంకట్రావు గారు.